హాయ్, హలో, నమస్తే అండి.
హాయ్ ఫ్రెండ్స్,
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మళ్ళీ యాక్షన్
Welcome back to my channel సీతమ్మగారిమనవరాలుmsailuVlogs.
యాక్షన్ Hi ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
ఈరోజు వీడియో అయితే ర్యాండమ్గా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు మేము ఎలా ఉంటాం న్యాచురల్గా అయితే పెట్టానండి.
బాగున్నారా? బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సాటర్డే సండేది కూడా చిన్న క్లిప్ అయితే పెట్టాను.
Welcome back to my channel సీతమ్మ గారి మనవరాలు శైలు వ్లాగ్స్.
మొత్తం వీడియో చూసి ఎలా ఉంది ఏంటి చెప్పి లైక్ చేయండి.
గట్టిగా చెప్పు.
సరేనండి, ఉంటానండి, బాయ్ అండి. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
రేపైతే ఇంకా బయటికి వెళ్దామని ఒప్పుకుంటే వాళ్ళ నాన్న అప్పుడు ఎదురొచ్చి పంపించామన్నమాట. చెప్తారా? నేను మాట్లాడు.
హాయ్.
బాయ్.
బాయ్.
ఈరోజు వీళ్ళు స్కూల్ ఎగ్గొట్టారండి, హాఫ్ డే అని. మధ్యాహ్నం తీసుకొచ్చే వాళ్ళు ఎవరు లేక స్కూల్ అయితే మానేశారు. హాఫ్ డే అంటే ఈరోజు, అందుకని అయితే స్కూల్కి అయితే వెళ్ళలేదు, ఇంటికాడే ఉన్నారు నన్ను తింటాకే. పొద్దున్న లేచిన కానీ నుంచి కొట్టుకుంటానే ఉన్నారు, ఇద్దరు అరుచుకుంటానే ఉన్నారు.
అది మా కాక.
అది వీళ్ళకి ఆట అంట. ఇప్పుడైతే నేను కాఫీ కాసుకుందాం అనుకుంటున్నాను. లైట్ ఆయన అయితే అవును కరెంట్ లేదండి ఈరోజు.
కరెంట్ లైట్.
దాని నుంచి కరెంట్ అయితే తీసాడు ఎందుకో మరి. పాలల్లో మీగడైతే తీస్తున్నాను, నాకు రాదు. లైటింగ్ సరిపోద్దా?
ఫోన్లో బాగా కనబడుతుంది.
లైట్ తెచ్చి పెడుతున్నాడు. టైం అయితే 11 అవుతుంది. ఇప్పుడు నేను కాఫీ తాగుతున్నాను. కాఫీ తాగుదాం, మళ్ళీ ఈవినింగ్ టైం అయితే నైట్ నిద్ర పట్టట్లేదు, అందుకని మార్నింగ్ తాగుతున్నాను. అందులో నీ చలికి ఏదో ఒకటి తాగకపోతే ఉండలేకపోతున్నాను.
ఇప్పుడు చూడు వీడియో బాగా.
వెన్న తీస్తున్నాను, చూపిస్తాను. చరణ్ వీడియో తీవా? ఉద్వేష్, మా అబ్బాయి పేరు ఉద్వేష్. నేనైతేని నాకు రాదు, మా వదిన అయితే బాగా తీస్తుంది వెన్న, నెయ్యి కూడా బాగా చేస్తుంది. నాకు నెయ్యి చేయడం రాదు, నేను ఎందుకు పనికొస్తానో నాకే తెలియదండి.
నేను తిట్టింది కూడా తీసేసాను.
వేడి వేడి కాఫీ, చలిలో చలి వేడి కాఫీ. 10 మంత్స్ అయిపోతుందండి నేను కాఫీ తాగి. ఈ మధ్యన బాగా టీ తాగేస్తుంది. కప్పు తీసుకోవాలి, కప్పు. ఈ మధ్య అంతా కప్పు కొనుక్కోవాలి. కప్పులు
అది తీయలేదు.
ఎందుకు తీయలే?
కుదిరినప్పుడు ఆపేసాను.
బాబా
వద్దు.
ఆపేసారు. మా అబ్బాయికి ఈరోజు తాగి నేను రెడీ కాఫీ. ఇప్పుడైతే నేను కాఫీ తాగేస్తా. బయట కూర్చొని తాగితే పూజలు అవి ఇవి అని పెట్టినా మీకు బోర్ కొట్టేస్తుంది కదండి. అందుకే కొంచెం వెరైటీగా రొటీన్ అలా మేము ఎలా ఉంటాము ఏంటి అని డైరెక్ట్గా పెడుతున్నాను అనమాట. ఎప్పుడు ఒకటే పూజలు ఒకటే వ్రతాలు అంటే అందరికీ బోర్ కొడుతుంది కదా. అందుకని పూజ వీడియోస్ అయితే నిన్నది పెట్టలేదు, ఈరోజు పెట్టలేదు. అప్పుడప్పుడు పెడతానులేండి. చెప్పు, లైక్ చేయమని చెప్తానన్నావు కదా,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్.
సరిగ్గా చెప్పండి, సరిగ్గా చెప్పండి, లేదంటే గుండు మీద ఒకటి ఎత్తానండి.
ఏదో అవుతుందలా.
మళ్ళీ పెట్టు.
అరుంధతి సినిమా.
ఇదైతే ఇంక సండే రోజు మార్నింగ్ అండి. ఆయన అయితే గారెలు చేసి చికెన్ కర్రీ అయితే తెచ్చుకున్నారు. అదే చికెన్ కర్రీ చేసి గారెలు వేయమన్నారు. అయితే నేను ఏం చేశానంటే రుబ్బురోల్లో రుబ్బి, ఎప్పుడో చిన్నప్పుడు రుబ్బాను, మళ్ళీ ఇప్పుడు రుబ్బుదామని చెప్పేసి రుబ్బురోల్లో రుబ్బి గారెలు వేసాను అనమాట. నిజంగా టేస్టే వేరు, రుబ్బురోల్లో రుబ్బుకున్న దానికి గ్రైండర్లో వేసుకున్న దానికి చాలా తేడా ఉంది.
చిన్నప్పుడు ఎప్పుడో రుబ్బేదాన్ని. ఇదే రుబ్బురోలు, మా అమ్మమ్మది ఇది రుబ్బురోలు. అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో మా పక్కింటి మా ఫ్రెండ్ నేను కలిసి సాయంత్రం ఆడుకున్నప్పుడు సరదాగా కూర్చొని మేము రుబ్బుతాం మేము రుబ్బుతాం అని మేము రుబ్బేవాళ్ళము. దోశల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ రుబ్బురోల్లోనే రుబ్బి ఎప్పటికప్పుడు వేసుకునే వాళ్ళం అన్నమాట. అప్పుడు అందుకే అంత టేస్టీగా ఉండేవి. సరే చాలా రోజులు అవుతుంది కదా, ఇవి కూడా ఎప్పుడు పూజ చేసుకోవడమే కానీ అదే రుబ్బడం గట్రా ఏమి ఉండట్లేదని ఈసారి అయితే రుబ్బానమాట. ఆయనకైతే రుబ్బి గారెలు వేసి పెడితే ఆయన చాలా ఇష్టంగా తిన్నారు. అయితే ఆయన్నైతే వీడియో తీయలేకపోయాను. అప్పుడే ఆయన ఫ్రెండ్ వస్తే ఇద్దరికి కలిపి పెట్టాను అనమాట. అందుకని వాళ్ళిద్దరు అయితే కూర్చొని తిన్నారు. ఇంకా వాళ్ళని అయితే వీడియో తీయలేదు. పిల్లల్ని అయితే తీసాను లాస్ట్లోని. వాళ్ళు నిజంగా చాలా టేస్టీగా ఉంది. ఎన్నాళ్ళు అయిందో తిని, అంటే నెల అయిపోతుంది కదండి కార్తీక మాసంలో.
గారెలకి పిండి అయితే రెడీ అయిపోయిందండి,
ఇంకా పిల్లలకి కూడా పెట్టనేయండి.
తీసేద్దాం ఇంకా.
వాళ్ళు తినరు, నేను పెడతానన్నా వాళ్ళు తినరు. అయినా ఇంట్లో వండను, ఒకవేళ బయట తింటానన్నా తినరనమాట. స్కూల్లో కూడా ఎగ్ ఇస్తారు కదా, అది కూడా తినరు వాళ్ళు.
నూనె అవుతుందండి, అయితే రావట్లేదు.
నేను మీరు చేయట్లేదు కదా ఫోన్లే తినండి అన్నా సరే వాళ్ళు తినరనమాట. వాళ్ళకి భక్తి ఉంటుంది. ఇంకా రుబ్బేసిన తర్వాత అయితే ఇంకా ఈ లోపల ఆయిల్ అది పెట్టేసి ఒక పక్కన అయితే కర్రీ వండేస్తూ, ఆయనకు డ్యూటీ టైం అయిపోతుంది ఆల్రెడీ. రుబ్బురోల్లో రుబ్బి చేశాను కదా, టైం అయితే లేట్ అయిపోయింది అనమాట అప్పటికే. ఇంకా స్లోగా అయితే అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వండేస్తున్నాను. నేను కొంచెం అలా వచ్చింది కదా రుబ్బు రోట్లో నూనె పీలుస్తుందేమో గారెలు కట్ట అనుకున్నాను, కానీ అస్సలు ఇంత కూడా నూనె ఆయిల్ అనేది పీల్చలేదు. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, టేస్టీగా కూడా ఉన్నాయి. అల్లం వెల్లుల్లిపాయలు, సారీ అల్లం ముక్కలును ఉల్లిపాయ కొంచెం కరివేపాకు అది వేసాను అనమాట గారెలోని. వాటి వల్ల ఇంకా టేస్టీగా ఉన్నాయి. ఇక్కడ కూడా డైరెక్ట్గానే పెడతాను అనుకున్నాను, కానీ పిల్లలు అదే దండం పెట్టుకుంటున్నారు అక్కడ. నేను పొద్దున్న దండం పెట్టేసుకున్నాను, కానీ వాళ్ళు మళ్ళీ స్నానాలు చేసి వాళ్ళు కూడా మామూలుగా పెట్టుకుంటారు, అందుకనే ఇంకా ఇవ్వలేదు. టీవీ సౌండ్ ఒక పక్కన ఉంది, అందుకని ఇవ్వలేదన్నమాట. తర్వాత వాళ్ళు టిఫిన్ చేసినప్పుడు అయితే టీవీ ఆఫ్ చేసి వీడియో తీసాను. అప్పుడు మళ్ళీ కంటిన్యూ పెడతాను. సో ఇదండి ఈరోజు వీడియో అయితే ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, చూస్తున్నారు కానీ అందరూ ఎవరు లైక్ చేయట్లేదు, లైక్ చేయండి అబ్బా.
లైక్ చేస్తేనే కదా నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను. ఇంకా నాకు అడగాలన్నా ఎవరు కనీసం లైక్ చేయకపోతే నాకు అడగాలని కూడా అనిపించట్లేదు. ఇంకా నార్మల్గా నా వీడియోస్ నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను అంతే. ఇంకా నేను అంటే చూస్తున్నారు మా వాళ్ళన్నా ఎవరన్నా చూస్తున్నారు కానీ వీళ్ళు లైక్ అయితే చెయ్యట్లేదు. ఇంకా అందుకే నేను ఇంకా అడగడం కూడా మానేద్దాం అనుకుంటున్నాను. నార్మల్గా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను.
బాగాలేదా?
మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. ఇందులో పోయేది ఏమి లేదు, వచ్చేదేమి లేదు.
ఎన్నాళ్ళు అయిందండి చికెన్ తిని.
చేయాలనిపిస్తే చెయ్యండి. సో ఇదండి మా రొటీన్ అయితే.
సూపర్.
గారెలో ఉప్పు అది సరిపోయిందా? కర్రీ ఎలా ఉంది? అన్నీ సరిపోయినాయా?
ఫిబ్రవరి మహిమ, ఫిబ్రవరి మహిమ.
సూపర్. ఎన్నాళ్ళయింది చికెన్ తిని.
4.